మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి రాజాసాబ్ సినిమాకి అన్యాయం జరుగుతుందా? అది కూడా పక్క రాష్ట్రాల్లో కాదు, మన సొంత తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి అన్యాయం జరుగుతుందా? ఇదే విషయం పైన ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఆన్లైన్ లో, ట్విట్టర్ లో, సోషల్ మీడియాలో దిల్ రాజు గారిని అయితే వేసుకుంటున్నారు. అసలు ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, జనవరి తొమ్మిదో తారీఖున మన ప్రభాస్ గారి రాజాసాబ్ సినిమాతో పాటు విజయ్ గారి జననాయకన్ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. అది తెలుగులో జననాయకుడు అనే పేరుతో అయితే రిలీజ్ అవుతుంది. ఆ సినిమా రైట్స్ ని మన నైజాం ఏరియాలో మన దిల్ రాజు గారు అయితే కొన్నారంట. ఈ రెండు సినిమాల యొక్క ఇనిషియల్ థియేటర్స్ చార్ట్ కనుక మీరు చూసుకుంటే, జననాయకుడు సినిమాకి హైదరాబాద్ లో చాలా అంటే చాలా మల్టీప్లెక్స్ స్క్రీన్లు అయితే వెళ్ళిపోయినాయి అనమాట. దానికి ఒక కారణం కూడా ఉంది. అదేంటంటే ఈ సినిమాని దిల్ రాజు గారితో పాటు రిలీజ్ చేస్తుంది పీవీఆర్ ఐనాక్స్ చైన్ వాళ్ళు కూడా ఈ సినిమాతో పార్ట్నర్షిప్ అయితే ఉన్నారు. అందువలనే హైదరాబాద్ లాంటి సిటీలో ఈ సినిమాకి ఇన్ని మల్టీప్లెక్స్ స్క్రీన్లు అయితే దొరికాయి. అయితే ఇక్కడ ప్రభాస్ గారు అనేది ఏంటంటే, హైదరాబాద్ సిటీ అనేది మన తెలుగు సినిమా అడ్డా అన్నమాట. అలాంటి సిటీలో రాజాసాబ్ సినిమా కంటే ఎక్కువగా మల్టీప్లెక్స్ స్క్రీన్లు ఒక డబ్బింగ్ సినిమాకైతే ఇస్తున్నారు. అదే తమిళనాడులో చెన్నై లాంటి సిటీలో రాజాసాబ్ సినిమాకి ఎన్ని మల్టీప్లెక్స్ స్క్రీన్లు ఇచ్చారని వాళ్ళైతే క్వశ్చన్ చేస్తున్నారు. అందులోని ఈ జననాయకుడు సినిమా ఏదైతే ఉందో మన బాలకృష్ణ గారి భగవంత్ కేసరి సినిమానైతే ఆధారంగా చేసుకుని ఆ సినిమానైతే వాళ్ళైతే చేశారు. మాక్సిమం అది రీమేక్ అనమాట. కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేసి ఆ సినిమానైతే చేశారు. ఆల్రెడీ మన తెలుగు వాళ్ళు చూసేసిన సినిమానే రీమేక్ చేసి పేరు మార్చి యాక్టర్స్ మార్చి తీసిన సినిమాకి ఇన్ని స్క్రీన్స్ ఇచ్చి మన రెబల్ స్టార్ ప్రభాస్ గారికి ఎందుకు అన్యాయం చేస్తున్నారని ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే మామూలుగా వేసుకోవట్లేదు అనమాట. ప్రతి ఒక్కరిని కూడా ట్యాగ్ చేసి మెయిన్ గా దిల్ రాజు గారిని అయితే ట్యాగ్ చేసి ఈ విధంగా అయితే వేసుకుంటున్నారు. ఎందుకంటే దిల్ రాజు గారి పేటా సినిమా టైంలో అనుకుంటా ఏం మాట్లాడారంటే, మన తెలుగు సినిమాలకే థియేటర్స్ అయితే చాలట్లేదు, డబ్బింగ్ సినిమాలకి థియేటర్స్ ఎక్కడి నుంచి వస్తాయని అప్పట్లో ఆయన అయితే మాట్లాడారు. అప్పుడు ఒక రూలు, ఇప్పుడు ఈయన కనుక సినిమా కొంటే ఈయనకు ఒక రూలు అన్నట్లుగా అందరైతే అంటున్నారు. కానీ ఫ్యాన్స్ చెప్పే దాంట్లో కూడా ఒక విషయం అయితే ఉంది. జనవరి తొమ్మిదవ తారీఖునే తమిళనాడులో కూడా రాజాసాబ్ సినిమా రిలీజ్ అయిద్దా అనేది ఇంకా క్వశ్చన్ మార్కే అనమాట. ఎందుకంటే అక్కడ థియేటర్స్ అయితే దొరకట్లేదు. దానికి కారణం ఏంటో మన అందరికీ తెలిసిందే. తమిళనాడు అనేది వాళ్ళు అంటే వాళ్ళలో యూనిటీ ఆ రకంగా ఉంటదన్నమాట. ముందు వాళ్ళు వాళ్ళనే ముందు పెట్టుకుని తర్వాత వేరే వేరే వాళ్ళని అయితే పెడతారు. కానీ మన తెలుగు రాష్ట్రాలు అలా అయితే ఉండదు. ఎవరి బిజినెస్ వాళ్ళైతే చూసుకుంటారు. ఇప్పుడు ప్రభాస్ మన హీరో, ఒక పాన్ ఇండియా హీరో, ఆయనకి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి అవసరం అయితే ఇలాంటి డబ్బింగ్ సినిమాల్ని తర్వాత రిలీజ్ చేసుకోమని అయితే చెప్పాలి. ఎందుకంటే ఈ పండక్కే దగ్గర దగ్గరగా ఐదు తెలుగు సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. వీటి మధ్యలో కూడా ఇలాంటి డబ్బింగ్ సినిమాలకి స్క్రీన్ ఎలుకో ఎలుకోట్ చేస్తున్నామంటే మనం ఎంత యూనిటీ లెస్ గా ఉన్నామో ఒకసారి అయితే ఆలోచించుకోండి. ఇంకా వినిపిస్తున్న న్యూస్ ఏంటంటే జనవరి నైన్త్, టెన్త్, లెవెన్త్ మాత్రమే ఇన్ని స్క్రీన్ లో జననాయకుడు సినిమా అయితే ఉంటది. దాని తర్వాత మన మనశంకర్ వరప్రసాద్ సినిమా అవ్వచ్చు, ఇంకా మిగతా సినిమాలు అయితే ఉన్నాయి కదా మన తెలుగు సినిమాలు, అవి రిలీజ్ అయిన వెంటనే స్క్రీన్లు అన్ని కూడా మన తెలుగు సినిమాలకి ఎలొకేట్ చేస్తారు అనే న్యూస్ కూడా వినపడుతుంది. అయినా సరే ఇప్పుడు రాజాసాబ్ లాంటి సినిమాకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఒక డబ్బింగ్ సినిమా అదే రోజు రిలీజ్ అవుతున్నప్పుడు ఈక్వల్ స్క్రీన్స్ పడటం ఏదైతే ఉందో అదైతే అస్సలు కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మన తెలుగు సినిమా అయినా అందులోనూ మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి సినిమాకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఆ ఉన్న స్క్రీన్లు కూడా రాజాసాబ్ సినిమాకి ఇవ్వాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే మీరైతే చూసుకోండి, తమిళనాడులో ఈ రోజున తొమ్మిదవ తారీఖే రాజాసాబ్ సినిమా రిలీజ్ అయిద్దో లేదో కూడా డౌట్ అనమాట. అలాంటి పరిస్థితిలో మన తెలుగు సినిమా అందులోనూ ప్రభాస్ గారు లాంటి పెద్ద స్టార్ సినిమా అక్కడ ఉన్నప్పుడు వాళ్ళ సినిమాల్ని మనం నెత్తి మీద పెట్టుకుని ఎందుకు ఊరేగాలని నేనైతే అడుగుతున్నా. అందులో నా జననాయకుడు సినిమాకి అంత స్కేల్ లేదు, అంత హైప్ లేదు. ఇంకా అంతకంటే మించి మన తెలుగు సినిమా అయిన భగవంత్ కేసరినే మళ్ళీ తిప్పి మన మీదగా వదులుతున్నారు. మరి అలాంటి సినిమాకి అంత ప్రిఫరెన్స్ ఇవ్వటం కరెక్టా కాదనేది వాళ్ళైతే ఆలోచించుకోవాలి. ఈ విషయంలో ఖచ్చితంగా మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ మాట్లాడేది వందకు వంద శాతం కరెక్టే. ఇంక ఇది పక్కన పెడితే రాజాసాబ్ సినిమా నుంచి ఫోర్త్ సింగిల్ నాచే నాచే ఉంది కదా, అది యాక్చువల్ గా మారుతి గారు జనవరి థర్డ్ అయితే రిలీజ్ రిలీజ్ అయిద్దని అయితే చెప్పారు. కానీ కొద్దిగా పోస్ట్ పోన్ అయిందనమాట. జనవరి ఫిఫ్త్ న నాచే నాచే సాంగ్ మన ముందుకైతే వస్తే ఆ నాచే నాచే సాంగ్ ఏదైతే ఉందో అదొక ఈ ఆల్బమ్ లోని గేమ్ చేంజర్ సాంగ్ అనే చెప్పాలి. ఇప్పటి వరకు త్రీ సాంగ్స్ అయితే రిలీజ్ అయినాయి. రెబల్ సాబ్ సాంగ్ కావచ్చు, సహనా సాంగ్ కావచ్చు, మన రిలీజ్ అయిన రాజే యువరాజే సాంగ్ కావచ్చు. ఓకే, మూడు డీసెంట్. రెబల్ సాబ్ సాంగ్ అయితే అందరూ ట్రోల్ చేశారు. సహనా సహనా కొంతమందికి నచ్చింది, కొంతమందికి అయితే నచ్చలేదు. రాజయ్య యువరాజే పాటకైతే యునానిమస్ రెస్పాన్స్ అయితే వచ్చింది. కానీ ఈ ఫోర్త్ సాంగ్ ఏదైతే ఉందో ఇది నార్త్ ఆడియన్స్ కి బాగా ఎక్కిద్ది అనే నమ్మకంలో ఈ సినిమా టీం అయితే ఉన్నారనమాట. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎంత పెద్ద హిట్ అయినా, ఎంత బజ్ క్రియేట్ అయినా ఖచ్చితంగా నార్త్ స్టేట్స్ లో హిట్ అయితేనే సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ అయితే వస్తాయి. కాబట్టి ఈ నాచే నాచే సాంగ్ ఏదైతే ఉందో నార్త్ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకుని చేసిన పాట ఇది, ఖచ్చితంగా హిట్ అయిద్దనే నమ్మకంతో వాళ్ళైతే ఉన్నారు. ఇంకా ఈ సాంగ్ లో మన ప్రభాస్ గారి స్టైలింగ్ కావచ్చు, ఆ స్వాగ్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటది. విత్ త్రీ హీరోయిన్స్ తో మన ప్రభాస్ గారు అయితే ఈ పాటలు అయితే కనపడబోతున్నారు. ఎల్లుండి అయితే జనవరి ఫిఫ్త్ అయితే ఈ పాట మన ముందుకైతే వస్తుంది. ఇంకా నెక్స్ట్ అందరిలో ఉన్న డౌట్ ఏంటంటే రాజాసాబ్ సినిమాకి పార్ట్ టూ ఉందా? అవును, ఈ సినిమాకి పార్ట్ టూ ఉందని ఈ సినిమా ప్రొడ్యూసర్ అయిన విశ్వప్రసాద్ గారు ఆగస్టు టైంలో ఒక ఇంటర్వ్యూలోనే చెప్పారనమాట. ఇదేమి కొత్త విషయం ఏమి కాదు, రీసెంట్ గా మారుతి గారు చెప్తేనే మనందరికీ తెలిసిన విషయం అయితే కాదు. అయితే మన ట్రైలర్ లో జోకర్ గెటప్ తో మన ప్రభాస్ గారు అయితే కనపడ్డారు కదా, అది పార్ట్ టూ కి అయితే లీడ్ ఇస్తుందని ఆయన అయితే చెప్పారు. ఇంక ఇది పక్కన పెడితే ఇప్పుడు కొంతమందికి వచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు సలారు, బాహుబలి సినిమాల లాగానే పార్ట్ వన్ లో సగం స్టోరీ అయితే చెప్పి మిగతా స్టోరీని పార్ట్ టూ లో చెప్తారా, అలా లాగుతారా, అలా డివైడ్ చేస్తారా అనే డౌట్ అయితే చాలా మందికి అయితే వస్తుంది. అలాంటి డౌట్స్ ఏమీ వద్దు. ఇప్పుడు ఈ రాజాసాబ్ సినిమా మనం అయితే చూస్తాం కదా, అదొక కంప్లీట్ సినిమా, ఒక కంప్లీట్ స్టోరీ అన్నమాట. పార్ట్ టూ కి పార్ట్ వన్ కి ఎటువంటి సంబంధం అయితే ఉండదు. ఏదో ఈ సినిమా లాస్ట్ లో ఈ హర్రర్ ఫ్రాంచైజ్ ని కంటిన్యూ చెయ్యాలి అంటే నార్త్ లో ఒక అక్షయ్ కుమార్ గారితో ఒక సిరీస్ అయితే ఉంటది కదా, Housefull one two three four five, ఆ విధంగా కంటిన్యూ చెయ్యాలి అని ఒక లీడ్ వదులుతారు తప్ప పార్ట్ వన్ కి పార్ట్ టూ కి ఎటువంటి సంబంధం అయితే ఉండదు. ఇప్పుడు మనం చూసే జనవరి ఎయిత్ న ప్రీమియర్స్ తో చూసే రాజాసాబ్ సినిమా అనేది ఒక కంప్లీట్ స్టోరీ, ఒక కంప్లీట్ సినిమా. ఆ కథ పూర్తిగా చూసిన తర్వాతే మనం అయితే ఇంటికైతే వస్తాం. కాబట్టి ఎవరో కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా సినిమా స్టోరీ సగంలో ఆపేస్తారా అనే డౌట్ కూడా పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా యుఎస్ఏలో అడ్వాన్స్ సేల్స్ ఎలా ఉన్నాయంటే త్రీ సిక్స్టీ కే డాలర్స్ అయితే మన రాజాసాబ్ సినిమా అయితే క్రాస్ అయింది. అఫ్ కోర్స్ ప్రభాస్ గారి రేంజ్ లో కాకపోయినా బుకింగ్స్ చాలా స్లోగా ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమా పైన అనుకున్నంత బజ్ అయితే క్రియేట్ అవ్వలేదు. ఎప్పుడైతే మన రీసెంట్ గా సెకండ్ ట్రైలర్ రిలీజ్ అయిందో అప్పటి నుంచి బుకింగ్స్ అయితే పెరుగుకుంటూ అయితే వచ్చాయి. ఖచ్చితంగా ఇంకా సాంగ్ రిలీజ్ అవ్వాలి. ఇంకా అన్నిటికంటే మించి ఈ రోజున సందీప్ రెడ్డి వంగా గారు అలాగే ప్రభాస్ గారి కాంబినేషన్ లో ఒక ఇంటర్వ్యూ అయితే షూటింగ్ అయితే జరుగుతుంది అనమాట. ముగ్గురు హీరోయిన్లు కూడా ఇంటర్వ్యూలో పాల్గొనే అవకాశం అయితే కనపడుతుంది. ఆ ఇంటర్వ్యూ రిలీజ్ అవ్వాలి. ఇంకా నాచే నాచే సాంగ్ కాకుండా ఈ సినిమాలో ఇంకో థీమ్ సాంగ్ కూడా ఉంది. అది సినిమా రిలీజ్ అయ్యే ముందు అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. ఆ సాంగ్ కూడా రిలీజ్ అవ్వాలి. ఇంకా కొద్దిగా ప్రమోషనల్ కంటెంట్ మిగిలి ఉంది కాబట్టి సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఖచ్చితంగా ఈ బుకింగ్స్ అయితే ఊపు అందుకుంటాయని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా యూకేలో బుకింగ్స్ అయితే బ్రహ్మాండంగా అయితే ఉన్నాయి. పన్నెండు వేలకు పైగా టికెట్స్ అయితే అక్కడైతే బుక్ చేసుకున్నారు. ఈ విధంగా బుకింగ్స్ ట్రెండ్ అయితే నడుస్తుంది అనమాట. మరి అదనమాట మ్యాటర్. మరి గుర్తుంది కదా, జనవరి ఫిఫ్త్ న నాచే నాచే సాంగ్ అయితే ఈ సినిమా నుండి అయితే బయటకు అయితే వస్తే మరి అదన్నమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.